Hi, welcome back to my channel. ఈరోజు కథ అందమైన జీవితం ఒకటో భాగాన్ని వినేద్దాం. చిచి, వేదవసంత వేదవసంతని ఎక్కడ పనులు అక్కడే ఉన్నాయి. ఎవరు చేస్తారు ఇవన్నీ? ఒసై వసంతి, ఎక్కడ సచ్చావే అని అరిచి పొయ్యి దగ్గర కూర్చున్న రంగమ్మ వసంతి అత్తగారు. దేవునికి దన్నం పెట్టుకుంటున్న వసంతి తన అత్తగారి పిలుపుకి ఉలిక్కిపడి పరుగున బయటకొచ్చింది. ఏంటత్తమ్మ పిలిచారు అంది. నేను పిలవలేదే, అరిచాను. టైం చూసావా ఎంతైందో? ఇంకా ఎప్పుడు చేద్దామని అన్ని పనులు, ఎక్కడ పనులు అక్కడే ఉన్నాయి. నువ్వు పూజ గది దగ్గర కూర్చుని ఉంటే ఈ పనులన్నీ ఎవడు చేస్తాడు? మీ అమ్మ మొగుడు చేస్తాడా? కోడలిపై గయ్యమని అంటుంది రంగమ్మ. తన అత్తగారి మాటలకి ఎక్కడ లేని కోపం వచ్చినా పైకి మాత్రం మామూలుగానే ఉంది వసంతి. ఏంటి అలా చూస్తున్నావు? నీ పూజ అయిపోతే కాస్త కాఫీ పెట్టు. గ్యాస్ అయిపోయేసరికి ఈ పొయ్యి మీద వండటం అంటేనే నీకు ప్రాణం పోయినట్టు అయిపోతుంది. పుట్టింటి దగ్గర నుంచి రూపాయి తెచ్చింది లేదు కానీ అత్తగారింటికి వచ్చేసరికి ఎక్కడలేని కొమ్ములు వచ్చేస్తాయి. రా కూర్చో అని తన పైకి లేచి కోడల్ని కూర్చోబెట్టింది. పొయ్యిలో పిడకలు పెట్టి రెండు పుల్లలు పెట్టి పొయ్యి ఊదింది వసంతి. వెంటనే పొయ్యి అంటుకుంది. రంగమ్మ అక్కడే ఉన్న అరుగు మీద కూర్చుంది. వాడు ఇంకా లేవలేదా వసంతి? నోట్లో చుట్ట పెట్టుకుని. లేదత్తమ్మా అని అక్కడే ఉన్న అగ్గిపెట్టి తీసి అత్తగారికిచ్చింది. ముందు టీ పెట్టి వాణ్ణి లేపు, పొలానికి వెళ్ళాలి కదా. హా సరే అత్తమ్మ అని లోపలికెళ్ళింది. ఇదిగో పాలున్నాయి కదా అని చిక్కగా కాఫీలు పెట్టడాలు, పరమాణాలు వండడాలు అవన్నీ చేయకు. గ్లాసుడు పాలు టీ పెట్టి కాస్త పెరుక్కి కూడా పాలు కాసి మిగిలిన పాలు కేంద్రానికి పట్టుకుని వెళ్ళమను మీ ఆయన్ని బయట నుంచి అరిచింది. సరే అత్తమ్మ అని తను కొన్ని పాలు చెంబులోకి తీసుకుని మిగిలినవి క్యాన్లో ఉంచేసి బయటకొచ్చి పొయ్యి మీద టీ పెట్టింది. మరో పొయ్యి మీద ఎసరు పెట్టి పొయ్యిలో ఒక పిడక ఆడేసి పీట మీద కూర్చుంది. వసంతి, ఏంటత్తమ్మా ఈ మధ్యన నీ ముఖం ఏంటే నీరసంగా ఉంటుంది? కోడల ముఖం తేరిపారా చూస్తూ, అది నెలసరి మొన్ననే కదా అత్తమ్మ అయ్యింది. ఈ మధ్యన కడుపులో నొప్పి ఎక్కువ వస్తుంది. వారం రోజుల వరకు అలానే ఉంటుంది నొప్పి. పెళ్ళి అవి 2 నెలలు అవుతున్నా నీ కడుపులో ఇంకా కాయా కాయలేదు. సాయంత్రం పొలం నుంచి తొందరగా వస్తాను. నువ్వు వాడు ఇద్దరు ఒకసారి ఊరు చివర ఉన్న హాస్పిటల్కి వెళ్ళండి. సరే అత్తమ్మ అని టీ అవడంతో గ్లాసులో టీ పోసి తన అత్తగారికిచ్చి మరో టీ గ్లాస్ పట్టుకుని తన గదికెళ్ళింది. బెడ్ మీద ఆదమర్చి నిద్రపోతున్నాడు వసంత్. తలుపు దగ్గరగా వేసి అతని దగ్గరకు వచ్చింది. ఏవండి ఏవండి అంటూ అతని భుజాన్ని తట్టింది. ప్లీజ్ వసు, 2 నిమిషాలే అన్నాడు అటువైపుకి తిరిగి. 2 నిమిషాలు కాదు, ఒక్క నిమిషం. మీరు లేవటం ఆలస్యమైనా అత్తమ్మ లోపలికి వస్తుంది, పిలవనా? నవ్వుతూ నవ్వుతూ అంది. అంతే, తన భార్య మాటలకి పడుకున్న వాడలా లేచి కూర్చున్నాడు. ఏంటి 2 నిమిషాలన్నారు, అప్పుడే లేచేశారే? మా హిట్లర్ అమ్మ ఎప్పటికి మారుతుందో ఏంటో అనుకుని చిరుకోపంగా తన భార్య వైపు చూశాడు. పసుపు రంగు లంగావోణితో ఎంతో ముద్దుగా ఉంది.
వసంతి, ఏంటే పొద్దున్నే ఇంత అందంగా రెడీ అయ్యావు? వసంతి చేతిలో టీ గ్లాస్ తీసుకున్నాడు. నేను రోజులానే రెడీ అయ్యాను, మీకే కొత్తగా కనిపిస్తున్నాను. ముందు స్నానం చేసి రండి, ఈలోపు టిఫిన్ పెడతాను అని ముందుకు కదిలింది. ఏ వసు అంటూ పిలిచాడు వెళ్తున్న భార్యని. ఏంటండి అంటూ నవ్వుతూ వెనక్కి తిరిగింది. ఇలారా అన్నాడు. నొసులో చిట్లించి అనుమానంగా చూసింది. ఏం చేయను రా బుజ్జి ఆర్తిగా పిలిచాడు. నాకు అవతల చాలా పనులున్నాయండి, అక్కడ అత్తమ్మ సీరియస్ అవుతుంది అని వసంత్ దగ్గరికి వచ్చింది. అమ్మ కోపం ఎప్పుడు ఉండేదే, నువ్వేమీ అమ్మ మాటలు పట్టించుకోకు అని వసంతి నుదుటిన ముద్దు పెట్టి ప్రేమగా చూశాడు. పొలానికి వెళ్ళాలి కదా, తొందరగా లేవండి, అత్తమ్మ మీకోసం కూర్చునుంది. సరే సరే అని వసంతి టీ తాగి టవల్ తీసుకుని పెరటి వైపు ఉన్న వాష్రూమ్కి వెళ్ళాడు. వసంతి బయటకొచ్చి పొయ్యి పైన రేకు పెట్టి ఫ్రిడ్జ్లో ఉన్న పిండి తెచ్చింది అట్లు వేయడానికి. ఒక ప్లేట్లో అట్లు రంగమ్మకి పెట్టింది మాగాయ పచ్చడి వేసి. వసంతి చేతి వంటంటే రంగమ్మకి బాగా ఇష్టం, కానీ పైకి మాత్రం చెప్పదు, ఎప్పుడు కోపంగానే ఉంటుంది. రంగమ్మకి ఇద్దరు కొడుకులు, వసంత్, రేవంత్. వసంత్ చదువుకున్నాడు, కానీ తన డిగ్రీ టైంలో తండ్రి చనిపోవడంతో చదువు ఆపేసి తండ్రి చేసిన అప్పులు, వ్యవసాయం, ఇల్లు, గేదెలు, ఇంటి బాధ్యతలు అన్నీ తన నెత్తిన వేసుకుని పొలం పని చేస్తూ ఇటు ఇంటి బాధ్యతలు తీసుకున్నాడు. ఇంకా వసంతికి 23 ఏళ్ళు రాగానే రంగమ్మ పెద్ద కొడుక్కి పెళ్లి చేసేసింది. వసంతి కుటుంబం కూడా మధ్యతరగతి కుటుంబమే. వసంతికి ఒక అక్క చెల్లి. 2 లక్షల కట్నం ఇవ్వడమే కాకుండా భారీగానే శారీ తెచ్చింది వసంతి. కానీ రంగమ్మ వసంతిని ఏదో ఒకటి అంటూనే ఉంటుంది. వసంతి 10వ తరగతి వరకు మాత్రమే చదువుకుంది. తన తండ్రికి చదివించే ఓపిక లేక పెళ్లి చేసేశారు. పెళ్లి అవి ఇప్పుడు 3 నెలలవుతుంది. ఎప్పుడు సరదాగా బయటికెళ్ళిందే లేదు. తెల్లవారుజామున 5ంటికే లేవటం, ఇంటి పని బయట పని చూసుకోవడం, ఏడవ్వగానే టిఫను టీలు సిద్ధం చేసి రంగమ్మకి వసంతికి పెట్టడం. పెద్ద కొడుక్కి ఇంటి బాధ్యతలు తీసుకున్నాడు అని రేవంత్ని చదివిస్తోంది రంగమ్మ. ఒక రకంగా వసంత్ కూడా పట్టుపట్టాడు. నేను ఎలానో చదువు ఆపేశాను, కనీసం నువ్వైనా చదువుకుని మంచి ఉద్యోగం తెచ్చుకోరా అని. సొంత ఇల్లు, 3 ఎకరాల సొంత పొలం ఉంది రంగమ్మకి. అవే వాళ్ళ ఆస్తులు. వసంతి తెచ్చిన కట్నం పాడు చేయకుండా 2 లక్షలు కూడా బ్యాంకులో వేసింది రంగమ్మ. ఇంట్లో ఉంటే ఖర్చులైపోతాయని. ఇంకా వసంత్ పొద్దుట్నుంచి మధ్యాహ్నం వరకు పొలం పని చేయటం, భోజనం చేసి ఒక అరగంట రెస్ట్ తీసుకుని మళ్ళీ ఊర్లోనే ఉన్న బట్టల కొట్టులో పనిచేయటం, 8 అయ్యే వరకు బట్టల కొట్టులో పనిచేసి టైంకి ఇంటికి రావటం. రంగమ్మ పొలం దగ్గర నుండి రాగానే భోజనం చేసి కాసేపు నడుం వాల్చి పశువుల సావిడి దగ్గర ఉండటం, గేదెలకి నీళ్లు పెట్టి గడ్డి వేసి పాలు తీయటం, వాటికి దాన దగ్గర నుంచి అన్నీ రంగమ్మే చూసుకుంటుంది. ఇంకా వసంతి ఇంట్లో పనులు చక్కబెడుతూ బట్టలు ఉతుకుతూ తన అత్తమ్మ దగ్గరికి వెళ్ళి సాయం చేస్తుంది. ఇదే వాళ్ళ జీవితం. మరి ముందు ముందు ఎలా ఉంటుందో చూడాలి మరి మనం. ఇప్పుడే ఫ్రెష్ అయ్యి టవల్ కట్టుకొని లోపలికొచ్చాడు వసంత్. వసంతి అంటూనే పిలిచింది రంగమ్మ. ఏంటత్తమ్మ? మరుగుతున్న ఎసట్లో బియ్యం వేస్తూ, వాడు స్నానం చేసొచ్చాడు, బట్టలు కావాలేమో చూడు, లేదంటే నీ మీద అరుస్తాడు.
వెళ్తానత్తమ్మా అంది పొయ్యిలో పిడక ముక్క ఆడేస్తూ. కూర ఏమి వండనత్తమ్మా అంటూ. వంకాయలున్నాయా అంది. ఉన్నాయత్తమ్మా. అయితే అందులో ఎండి చేపలు టమోటా వేసి పులుసు పెట్టు. పచ్చడిలా వండితే మీ ఆయన కూర వేసుకోడు. గ్యాస్ ఈరోజు వస్తుంది కదా, డబ్బులు ఇస్తాను, జాగ్రత్తగా గ్యాస్ వేయించు. గ్యాస్ వచ్చాక పొయ్యి మీద వండడం మానేయకు. వచ్చేది మళ్ళీ వర్షాకాలం, అప్పుడు ఎలానో గ్యాస్ మీదే కదా వంట చేయాలి. అన్నం, స్నానానికి వేడి నీళ్ళు, పాలు అన్నీ పొయ్యి మీదే వండు, కూర మాత్రం గ్యాస్ మీద వండు. నీకు టైం లేనప్పుడు అర్థమవుతుందా అని అరిచింది. అర్థమవుతుంది అత్తమ్మ అని మరోసారి టీ వేడి చేసి రంగమ్మకిచ్చింది. భోజనం క్యారేజ్ పెట్టకు, వంట ఇంకా చేయలేదు కదా, నువ్వు చేసేసరికి 7 మధ్యాలవుతుంది. నేను వాడు పొలం పని చూసుకుని తొందరగా భోజనం టైంకి వచ్చేస్తాం, సరేనా? సరే అత్తమ్మ అని ప్లేట్లో టిఫిన్ పెట్టుకుని లోపలికొచ్చింది. హాల్లో కూర్చునున్నాడు వసంత్. రంగమ్మ బయట బాల్కనీలో కూర్చుని టీ తాగుతూ ఉంది. ఏంటి స్నానం చేస్తూ వస్తానని తెలుసు కదా, బట్టలు తీయాలని తెలీదా? కాస్త కోపంగానే అన్నాడు. అత్తమ్మకి టిఫిన్ పెడుతున్నానండి, మధ్యలో అలా వదిలేసి రాలేను కదా అండి. టిఫిన్ ప్లేట్ డైనింగ్ టేబుల్ మీద పెట్టి సోఫాలో ఉన్న టవల్ తీసుకుని వసంత్ తల తుడవడం మొదలుపెట్టింది. టిఫిన్ పెట్టే ముందైనా బట్టలు తీసి నీ పని నువ్వు చేసుకోవచ్చు కదా. వసంతి మాట్లాడలేదు. వసంతికి ఏదన్నా చిన్నది అనిపించకపోయినా, టైంకి టిఫిన్ పెట్టకపోయినా కోపం వచ్చేస్తుంది వసంతికి తెలుసు. కానీ రంగమ్మని వదిలేసి అతని బట్టలు తీద్దామన్నా రంగమ్మ ఎగురుతుందని భయం. మాట్లాడవే అని కోపంగా చూశాడు. ఇంకెప్పుడు ఇలా చేయను, బట్టలు తీస్తాను అని వచ్చి వేసుకోండి అని వసంతి లోపలికి వెళ్ళగానే ఫ్యాన్ కింద తల తుడుచుకొని విసుగ్గా లోపలికి వెళ్ళాడు వసంత్. బయట వాళ్ళ మాటలు విన్న రంగమ్మ, ఈ తింగర దానికి బాగా, దానికి ఎన్నిసార్లు చెప్పినా బుద్ధి రాదు, వాడు స్నానం చేయగానే బట్టలు తీయమని. అబ్బే మాట ఎక్కడింటుంది, ఒట్టి పిచ్చి మాలోకం, వీడికి ఏమో కోపం ఎక్కువ అనుకుని టీ పూర్తి చేసి అన్నం పొంగటం చూసి అన్నంపై మూత తీసి గరిటతో కలిపి పొయ్యి దగ్గర కూర్చుంది. వసంత్ పని బట్టలు తీసి మంచంపై పెట్టింది. టిఫిన్ అయిందా? చేతిలో ఉన్న టవల్ మంచంపై విసిరి పని బట్టలు వేసుకున్నాడు. అయిందండి అని మంచంపై పడేసిన తడి టవల్ తీసి బయట తాడుపై ఆరేసి వచ్చింది. బట్టలు వేసుకుని డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుని టిఫిన్ చూసి వసంతి అన్నాడు. ఏంటండి? వాటర్ బాటిల్ డైనింగ్ టేబుల్ మీద పెట్టి పచ్చడి ఏమీ చేయలేదా? ఈ మాగాయి పచ్చడి వేశావు? చేద్దామనుకున్నానండి, కానీ టైం కుదరలేదు, పొయ్యి తొందరగా అంటుకోలేదు, పైగా గ్యాస్ అయిపోయింది కదా, ఈ ఒక్క పూటికి అడ్జస్ట్ అవ్వండి అంటూ బ్రతిమలాడింది వసంత్. వసంత్ కోపం తెలిసి ఏం మాట్లాడలేదు వసంత్. అట్టు ముక్క తుంచి పచ్చడి మిక్స్ చేసి ముందుగా వసంతి నోట్లో పెట్టి తను తిన్నాడు. చిన్నగా నవ్వి ఊరుకుంది. మధ్యాహ్నం అమ్మా నేను తొందరగా వచ్చేస్తాం, నువ్వు టిఫిన్ చేసి టీ తాగు సరేనా?
హా సరే అండి అని వసంత్ తినే వరకు ఉండి అతనికి కూడా టీ ఇచ్చి తిన్న ప్లేట్ వంటగదిలో ఉన్న షింక్లో పెట్టి బయటకొచ్చింది. అప్పటికే రంగమ్మ అన్నం వార్చేసి పొయ్యి మీద పాలు పెట్టింది. సారీ అత్తమ్మ, ఆయనకి టిఫిన్ పెడుతూ అన్నం మర్చిపోయాను. సరే సరే, వారి తొందరగా రమ్మను, టైం అవుతుంది అంది. హా ఏవండి అంటూ పిలిచింది. వసే పిచ్చి మాలాకం అంటూ వెళ్తున్న కోడల్ని పిలిచింది. ఏంటత్తమ్మా అంటూ బయటకొచ్చింది. గ్యాస్కి డబ్బులు ఇచ్చాడా వాడు? లేదత్తమ్మా. ముందు డబ్బులు అడుగు, మేం పొలానికి వెళ్ళాక డబ్బులు ఎక్కడి నుంచి తెస్తావు? నువ్వు నీ తింగర తెలివితేటలు, ముందు డబ్బులు తీసుకో అని అరిచింది. హా అత్తమ్మ అని లోపలికెళ్ళింది. అప్పటికే టీ తాగి రంగమ్మ గదికెళ్ళాడు. డబ్బుల కోసం వెళ్ళాడని అర్థమై వసంతి బయటే ఉంది. వసంతి అంటూ బయటకొచ్చి ఆమె చేతిలో 1500 పెట్టి గ్యాస్ వేయించుకొనిరా సరేనా అన్నాడు. సరే అండి, మరి నేను వెళ్తాను అంది వసంత్ కళ్ళలోకి చూస్తూ. ప్రేమగా ఆమెని దగ్గరికి తీసుకుని, ఎందుకు రోజు నా కోసం చూడాలి అనుకుంటావు? టైంకి బట్టలు తీయచ్చు కదా. ఒక్కరోజు బట్టలు తీయకపోతే మీకు అంత కోపం వస్తుందంటే రోజు తీస్తుంది నేనే కదా అన్న ఆలోచన మీకెందుకు రావటం లేదు? రావటం లేదంటే ఏం చేయను, అలవాటయ్యాక తప్పదు కదా వసు అని ఆమె నుదుటిన ముద్దు పెట్టి, సరే మరి నేను పొలానికి వెళ్ళొస్తాను, నువ్వు జాగ్రత్త. సరే అండి అని బయటకొచ్చింది. బైక్ స్టార్ట్ చేసి రంగమ్మ బండి ఎక్కగానే రయ్యమంటూ బండి పోనిచ్చాడు. వసంత్ వాళ్ళు వెళ్లే వరకు గుమ్మం దగ్గర నిలబడి దేవుని గదికి వచ్చి దండం పెట్టుకుని బయటకొచ్చింది. తన కోసం టిఫిన్ వేసుకుని రంగమ్మ చెప్పినట్టు వంకాయ ఎండి చేపలు వేసి పులుసు పెట్టి గుమ్మాలన్నీ తుడుచుకుని వచ్చి ఇల్లంతా సర్దేసి మాసిన బట్టలు సర్పలో నానబెట్టి చేతులు కడుక్కుని లోపలికొచ్చి చైర్లో కూర్చుంది. అప్పటికే టైం 9 అయింది. ఆకలి బాగా వేయడంతో వేసుకున్న టిఫిన్ కాస్త కడుపులో ఆడేసుకుని కాస్త టీ పెట్టుకుని పొయ్యి దగ్గర కూర్చుంది. వసంతి అంటే వచ్చింది పక్కింటి లక్ష్మి. ఏంటంటే ఇలా వచ్చారు అంది. కాస్త కరివేపాకుంటే పెట్టు తల్లి, చారులో తాలింపేద్దాము అని. సరే కూర్చోండి ఆంటీ, నేను కరివేపాకు తెస్తానులే అని లోపలికెళ్ళింది వసంతి. పొయ్యి దగ్గరున్న అరుగు మీద కూర్చుని వాకిలి చూసింది లక్ష్మి. వాకిలంతా కల్లాపి జల్లి ఇంటి ఎదురుగా పెద్ద ముగ్గేసింది వసంతి. వయసులో చిన్నదైనా ఇంటిని బాగా చక్కబెడుతుంది. నిజంగానే రంగమ్మకి తగ్గ కోడలే దొరికింది అనుకుంది. ఫ్రిడ్జ్లో ఉన్న బాక్సులో కడిగి పెట్టుకున్న కరివేపాకు తీసి బయటకొచ్చి, ఆంటీ తీసుకోండి కరివేపాకు అంది. ఎప్పుడు లేచావు వసంతి? వాకిట్లో ముగ్గు కూడా భలే వేశావే కరివేపాకు తీసుకుంటూ అంది. ఈరోజు సోమవారం కదా ఆంటీ, పూజ కోసం రోజు కంటే ముందుగా ఒక అరగంట ముందే లేచాను. కల్లాపు కదా, తొందరగా లేస్తేనే కదా పని అయ్యేది నవ్వుతూ అంది. మంచి పని చేశావు. నీకో విషయం తెలుసా, మీ అత్తగారికి కోపం ఎక్కువ, కానీ చాలా మంచి మనిషి. తన మాటలకి నువ్వేమీ బాధపడకు. అలానే ఇక్కడ చుట్టుపక్కల వాళ్ళ కోసం నీకు పూర్తిగా తెలీదు. వచ్చిన 3 నెలలైనా నీకు ఎవరి గురించి తెలియదు కదా, అందుకే చెబుతున్నాను.
ఎవరూ అంత మంచి వాళ్ళు కాదు వసంతి. మొగుడు బయటికెళ్ళగానే వాళ్ళ పనుల్లో బిజీ అయి పైకి మాత్రం ఏమీ తెలియనట్టు నటిస్తారు. కానీ వాళ్ళు చేసే వెధవ పనులంతా ఇంతా కాదు. అందుకే నువ్వు మాట్లాడితే నాతో ఇదిగో ఎదురుగా ఉంటుంది కదా సరోజ ఆంటీ, తనతో మాట్లాడు. ఎందుకంటే మీ అత్తగారు భర్త చనిపోయినా సరే నిప్పులా బ్రతికింది. ఈ మాటలు నీకెందుకు చెప్తున్నానంటే నువ్వన్నీ అర్థం చేసుకుంటావని, సరేనా? అయ్యో ఆంటీ, ఎందుకు అర్థం చేసుకోను, టీ ఇవ్వనా అంది. వద్దురా, ఇప్పుడే తాగొచ్చాను. వంటయిందా? ఏం కూరండావు? వంకాయ ఎండు చేపల పులుసు ఆంటీ. నాకేమో తోటకూర వేపుడు పెట్టుకోవాలి, పని అవ్వగానే వండుతాను అంది తన గ్లాసులో టీ పోసుకుంటూ. గ్యాస్ అయిపోయింది కదరా, పొయ్యి మీద ఎందుకు, నేను కూర వేస్తాను. ఈరోజు బంగాళదుంప ఎగురు వేశాను, నీకు మటుకు తెస్తానులే అంది లక్ష్మి. అయ్యో వద్దా ఆంటీ, తోటకూర ఎంతసేపు వండుకుంటాను, కావాలంటే నేనే అడుగుతానులే అంది. సరే నీ ఇష్టం, ఇంక వెళ్తాను అని లక్ష్మి వెళ్ళగానే వసంతి టీ తాగి పొయ్యి దగ్గర తుడిచి లోపలికి వచ్చింది. ఇంతలో గ్యాస్ అతను రావడంతో గ్యాస్ బండ బిగించే వరకు బయటే నిలబడింది. అమ్మా డబ్బులివ్వండి అన్నాడు. ఎంతయిందన్నా? గ్యాస్ బుక్ అతనికి చేతికి ఇస్తూ అడిగింది. 1150 రూపాయలు అన్నాడు. సరే ఉండండి తెస్తాను అని తన గదికి వచ్చి వసంతి ఇచ్చిన డబ్బుల్లో 1100 తీసుకుని 50 రూపాయల చిల్లర ఉంటే తీసి అతని చేతికిచ్చింది. గ్యాస్ అతను వెళ్ళగానే కట్ చేసి ముందుగానే పెట్టుకున్న తోటకూర వేపుడు పొయ్యి మీద తాలింపు పెట్టుకుని వంట చేసిన గిన్నెలన్నీ కడిగి లోపలికొచ్చి కూర్చుంది. టైం 10 అయింది. ఇంటి దగ్గర నుంచి ఫోన్ రావడంతో ఫోన్ మాట్లాడి ఛార్జింగ్ పెట్టి టీవీ పెట్టుకుంది. కానీ చూడబుద్ధి కాలేదు. నానబెట్టిన బట్టలు సబ్బుతో బ్రష్ కొట్టి వాషింగ్ మిషన్లో వేసి ఇంటి వెనక ఉన్న పెరటి వైపుకొచ్చింది. టమోటాలు బాగా మగ్గడంతో పైగా ఎక్కువ కాయడంతో చిన్న బుట్ట తెచ్చి అవన్నీ కోసి వంటకి కొన్ని టమోటాలు పక్కన పెట్టి మిగిలినవి నిల్వ ఉండే టమోటా పచ్చడి పెట్టింది. మధ్యాహ్నం అవడంతో గేదెలకి నీళ్లు పెట్టి గడ్డి వేసి లోపలికొచ్చి తలుపులు వేసుకుని వసంత్కి ఫోన్ చేసింది. హలో చెప్పు వసంతి అన్నాడు. ఏవండి అయిందా పని? హా ఇప్పుడే వచ్చేస్తున్నాం. సరే అండి అని బయట హాల్లో కూర్చుంది. పావు గంటకొచ్చారు వసంత్ రంగమ్మ. వసంత్ రాగానే స్నానం చేసి లోపలికొచ్చాడు. వసంతి గేదెలకి నీళ్లు పెట్టావా? కాలు కడుక్కుంటూ అడిగింది రంగమ్మ. పెట్టానత్తమ్మ, ఒక గంట ఆగాక గేదెల దగ్గరికి వెళితే సరిపోతుంది వసంత్కి బట్టలిస్తూ. సరే సరే అని రంగమ్మ కూడా స్నానం చేసి పెరటి వైపు చూసి, టమోటాలు చాలా ఉండాలి, ఏమైనట్టు వసంతి, ఎవరికైనా ఇచ్చిందా ఏంటి అనుకుని, ఒసేయ్ వసంతి. ఏంటత్తమ్మా? కంచంలో అన్నం వడ్డిస్తూ పలికింది. టమోటాలు చాలా ఉండాలి కదా, ఏమయ్యాయి? కంచం ముందు కూర్చుంటూ అడిగింది. బాగా మగ్గాయని. మగ్గాయని పడేశావా లేదంటే ఎవరికైనా ఇచ్చేసావా? కంచంలో పులుసు వేసుకుంటూ అడిగింది. లేదత్తమ్మా, కొన్ని కూరకి పక్కన పెట్టి మిగిలిన కాయలతో పచ్చడి పెట్టాను, లేదంటే కులిపోతాయని. ఇప్పుడు పచ్చడెందుకు పెట్టావే?
మాగాయ పచ్చడి కూడా అయిపోతుంది కదా అత్తమ్మ, బయట పచ్చళ్ళు బాగోవు కదా, అందుకే అలా చేశాను. సర్లే వాడికి అన్నం పెట్టి నువ్వు కూడా అన్నం తిను. పొలం నుంచి వస్తూ వస్తూ కొబ్బరికాయలు తెచ్చాను, కొట్టేసే ఉన్నాయిలే, కడుపులో నొప్పంటున్నావు కదా, అన్నం తినేశాక కొబ్బరి నీళ్ళు తాగి ఒంట్లో వేడి తగ్గి చలవ చేస్తుంది. సరే అత్తమ్మ అని రూమ్కొచ్చింది. బట్టలు వేసుకుని హెయిర్ దువ్వుకుంటూ ఉన్నాడు వసంత్. ఏమండి అన్నం పెట్టాను, రండి తిందురు. ఆ పద వస్తున్నాను అని వసంత్ అనగాని వసంతి కింద నుంచి పై వరకు వసంత్ని చూసి, ఏంటి షాపుకి వెళ్ళే బట్టలు కాకుండా ఇంట్లో ఉండే బట్టలు వేసుకున్నారు, షాప్ లేదా ఏంటి అంది. ఏంటి వసు అలా చూస్తున్నావు అంటూ ఆమె దగ్గరికి వచ్చాడు. షాప్ లేదా ఈరోజు అంది. ఉంది కానీ ఈరోజు స్టాక్ తేవాలి, 3 గంటలకు వెళ్ళాలి అని చెప్పారు. ఈరోజు తొందరగా వచ్చేస్తాను వసు అని ప్రేమగా ఆమెని దగ్గరకు తీసుకున్నాడు. ఏవండి మిమ్మల్ని ఒకటి అడగనా అంది. ఏంటి వసు? ఆమె నడుం దగ్గర చేయి వేసి చిన్నగా నొక్కాడు. కోపంగా చూసింది వసు. అలా చూడకే చెప్పు అంటూ భార్యని దగ్గరకు తీసుకున్నాడు. ఆదివారం మీరు ఇంటి దగ్గరే ఉంటారు కదా అంటే అమ్మ ఫోన్ చేసింది పొద్దున రమ్మని, పొద్దున వెళ్ళి సాయంత్రం వచ్చేద్దామా? పుట్టింటికెళ్ళి నెల రోజులు పైనే అవుతుందండి, అక్క కూడా వచ్చిందంట, ప్లీజ్ అండి తీసుకుని వెళ్ళండి అని వసంతి అనగాని, వెళ్దాం, 2 రోజులు ఉంటావా అమ్మని అడగనా? ఉంటానండి, కానీ మీరు అడగద్దు, నేనే అడుగుతాను. సరే పద అని ఇద్దరు బయటకొచ్చారు. అప్పటికే అన్నం ఒక పట్టు పట్టుతుంది రంగమ్మ. అత్తమ్మ కూర వేయినా అంది. వద్దు, ఆ తోటకూర వేపుడు వేయి, పులుసు మళ్ళీ వాడికి సరిపోదు. లేదమ్మా వేసుకో, ఈరోజు నీ కోడలు ఎలానో నాన్ వెజ్ తినదు కదా అని తల్లికి కాస్త పులుసు వేసి తను భోజనం చేశాడు. విషయం ఎలా చెప్పాలా అని తన అత్తగారి వైపు భయంగా చూసింది వసంతి. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.